రసహృదయులైన మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం పరయపెట్టు పెంతురుక్కులం అనే మలయాళ జానపద కథల నుంచి ఉల్లియన్నూర్ పెరుంతచ్చన్ అనే కథను చెప్పుకోబోతున్నాం. పరయపెట్టు పెంతిరక్కులం అంటే పరయ స్త్రీకి జన్మించిన 12 మంది సంతానం యొక్క కథలు అని అర్థం. ఉలియన్నూర్ పెరుంతాచన్ లేదా పెరుంతచ్చన్ అని చెప్పుకోవచ్చు మలయాళ భాషలో. ఈ కథ ఏమిటంటే ఇది ఒక గొప్ప మహా వాస్తుశిల్పి యొక్క కథ. ఈ కథ కేరళ రాష్ట్రంలో అలువాయి దగ్గరలో ఉన్న ఒలియన్నూర్ అనే ఊళ్ళో జరిగిన కథ. అంటే ఈ పెరుంతచ్చన్ ఒలియన్నూర్ అనే ఊరికి చెందినవాడు అనమాట. ఇతను తాచు శాస్త్రం అంటే మన దేవాలయ నిర్మాణ శాస్త్రం, వాస్తు శాస్త్రం అంటే వడ్రంగం, గృహ నిర్మాణ శాస్త్రం, వీటిల్లో చాలా గొప్ప పండితుడు. అంటే క్షేత్ర తాచు శాస్త్రంలో చాలా గొప్ప పండితుడు, అంటే టెంపుల్ ఆర్కిటెక్చర్ అన్నమాట. వాళ్ళ ఊళ్ళోని గుడి ప్రాంగణంలో నిర్మించిన పుష్కరిణి, ఆ పుష్కరిణిని ఇతని నిర్మాణం ఎంత అద్భుతంగా చేశాడో, అతని ప్రతిభ అనన్య సామాన్యమైన ప్రతిభ, అంటే మామూలు ప్రతిభ కాదది. ఆ ఊరి గుడి ధర్మకర్తలు కొందరు ఆ పుష్కరిణిని చతురస్రాకారంలో నిర్మించాలని ఇతను చెప్తారు. మరికొందరు ఏం చెప్తారంటే దీర్ఘచతురస్రాకారంలో ఉండాలి ఆ పుష్కరిణి అంటారు. ఇంకొందరు ఏమంటారంటే వృత్తాకారంలో గుండ్రంగా ఉండాలని చెప్తారు. మరికొందరు అయితే దాన్ని చతురస్రాకారం కాకుండా వృత్తాకారం కాకుండా ముక్కోణపాకారంలో నిర్మించాలని అంటారు. అప్పుడు పెరుంతాచన్ ఏమని చెప్తాడంటే, మీరేమి వాదులాడుకోవద్దు ఒకరితో ఒకళ్ళు, నేను గుండ్రంగాను చతురస్రాకారంగాను దీర్ఘచతురస్రాకారంగాను త్రికోణాకారంలోనూ ఉండేట్టుగా ఒక పుష్కరిణి మన ఊరి దేవస్థానం కోసం నేను నిర్మాణం చేస్తానని చెప్పేసి చెప్తాడు. చెప్పి అదేవిధంగా ఆ తటాకాన్ని అంటే ఆ పుష్కరిణిని ఆ గుడి దగ్గర అతను నిర్మిస్తాడు. ఆ పుష్కరిణి ఒకవైపు నుంచి చూస్తే త్రికోణాకారంలో కనపడుతుంది, ఒకవైపు నుంచి చూస్తే వృత్తాకారంలో కనపడుతుంది, ఒకవైపు నుంచి చూస్తే దీర్ఘచతురస్రాకారంలో కనపడుతుంది, ఒకవైపు నుంచి చూస్తుంటే చతురస్రాకారంలో కనపడుతుంది. ఆ విధంగా చూసే వాళ్ళకి భ్రాంతి కలిగించేటట్లుగా ఒక చెరువును తవ్వాడు. అదే ఆ పుష్కరిణి, దేవాలయం దగ్గర ఉన్న చెరువును పుష్కరిణి అంటాం కదా, ఆ పుష్కరిణిని అతను నిర్మించాడు అనమాట.
కేరళ రాష్ట్రంలో ఈనాటికి కూడా ఉన్న ఉలియనూరు శివాలయం మరియు వలువనాడు దేవాలయం పెరుంతాచనే నిర్మించాడని చెప్తారు. అంతేకాకుండా పాలక్కాడ్ జిల్లాలో పన్నయూర్ శ్రీవరాహమూర్తి దేవాలయంలో పెరుంతచ్చన్ ఉపయోగించిన ఉలి, మూలమట్టం ఇట్లాంటి వస్తువులు కూడా అక్కడ భద్రపరచబడి ఈనాటికి కూడా ఉన్నాయి. పెరుంతచ్చన్ కథలోకి వెళ్తే పెరుంతచ్చను ఒక గొప్ప తాచు శాస్త్ర పండితుడు. క్షేత్ర తాచు శాస్త్రంలో అతను గొప్ప పండితుడు. అతనికి కన్నన్ అనే ఒక కొడుకు కూడా ఉంటాడు. అతడు కూడా తండ్రికి తగ్గ కుమారుడే, తండ్రికి ఏమాత్రం తీసిపోడు అనమాట. ఒకరోజు కుమారుడైన కన్నన్ను తండ్రి అయిన పెరుంతచ్చన్తో అంటాడు, మన గుడికి దూరంగా పుష్కరిణి ఉంది, పుష్కరిణి అవతల నది ఉంది, నది మీద వంతెన నిర్మిస్తే ఎలా ఉంటుంది అంటాడు. అప్పుడు తండ్రి ఏమంటాడంటే, తెలివి తక్కువగా మాట్లాడకు, నదిని దాటి కోనేరుకి వెళ్తారా, కోనేరుని దాటి నదికి వస్తారా అని చెప్పేసి అంటాడు. నువ్వు ఇలాంటి పిచ్చి ప్రశ్నలు ఎప్పుడు వేయకు అంటాడు. ఎందుకంటే కోనేరు నది పక్కన ఉంది, నదికి కోనేరుకి మధ్యలో కొంత ఖాళీ ఉంది, మళ్ళా కోనేరు నుంచి గుడికి కొంచెం ఎక్కువ దూరం ఉంది. అటువంటప్పుడు నది మీద వంతెన నిర్మించడం వల్ల ఉపయోగం ఏంటి అని చెప్పేసి తండ్రి అంటాడు. కానీ పిల్లవాడు ఏం మాట్లాడడు. కొన్నాళ్ళకి పెద్ద పెద్ద వరదలు వస్తాయి. వరదలు వచ్చినప్పుడు నది తన ప్రవాహాన్ని మార్చుకుంటుంది. ఇంతకుముందు నది కోనేరు అవతల నుంచి ప్రవహించేది, ఇప్పుడు కోనేరు యువతల నుంచి ప్రవహిస్తుంది. అంటే నది కోనేరుకి గుడికి మధ్యలోంచి ప్రవహిస్తూ మొదలెట్టింది. అప్పుడు ఎవరైనా గుడికి వచ్చిన వాళ్ళు కోనేటిలో స్నానం చేయాలి అంటే నది దాటి వెళ్ళవలసి వచ్చేది. అంచేత ఎవరు వెళ్ళేవాడు కాదు. ఇతను ఎప్పుడైతే తండ్రితో ఎంతో ముందు అంటే పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేస్తున్నామని చెప్పేసి అన్నాడు కదా, కానీ ఆ నది తన దిశను మార్చుకోవటం వల్ల ఇప్పుడు గుడికి వచ్చే భక్తులు స్నానం చేయాలంటే ఆ కోనేట్లోకి వెళ్ళి స్నానం చేయాలి. స్నానం చేయాలంటే నదిని దాటాలి. మళ్ళా స్నానం చేసి నదిని దాటి మళ్ళా గుడికి రావాలి. అంచేత ఇది కష్టంగా ఉంది. అప్పుడు పెరుంతచ్చనికి తన కొడుకు యొక్క గొప్పతనం అర్థమవుతుంది. ఇంక చేసేదేమీ లేక నది మీద ఒక కర్ర వంతెన్ని కడతాడు. కర్ర వంతెన ఏంటని మీరు అనుకోవద్దు, ఎందుకంటే కేరళలో చిన్న చిన్న నదులు ఉంటాయి. మన గోదావరి కృష్ణాలాగా పెద్ద పెద్ద నదులు ఉండవు, చిన్న చిన్న నదులు చాలా ఉంటాయి. ఆ వంతెన్ని నది మీద తూర్పు పడమరలుగా నిర్మిస్తాడు. నిర్మించిన వంతెన మీద అతను ఏం చేస్తాడంటే తూర్పు వైపున ఒక చెక్క బొమ్మను తయారు చేసి పెట్టి ఉంచుతాడు. ఆ వంతెనపై వెళ్ళే వాళ్ళకి తూర్పు వైపు వచ్చేటప్పటికి, అంటే వంతెన సగం దూరంలోకి వచ్చేటప్పటికి ఆ బొమ్మ నీళ్ళల్లోకి మునిగి నోట్లోకి నీళ్లు తీసుకుని వంతెన చివరకు వచ్చేటప్పటికి ఆ వంతెన మీద నుంచి వెళ్ళే వాళ్ళ ముఖం మీద నీళ్లను పుక్కిలించి ఊసినట్టు ఊస్తూ ఉంటుంది. మొదట్లో అయితే అది చాలా సంతోషంగాను లేకపోతే ఆనందంగాను విచిత్రంగాను అనిపించేది. కానీ తర్వాత తర్వాత అది చికాకు తెప్పిస్తున్నట్టు అనిపిస్తుంది ఆ వంతెనమ్మట నడిచి వెళ్ళే వాళ్ళకి. ఎందుకనంటే ఆ నీళ్ళు ఎప్పుడైతే పుక్కిలించి ఊసినట్టు ఊస్తుందో వీళ్ళ బట్టల మీద పడి బట్టలు తడిసిపోతున్నాయి. అప్పుడు ఈ పెరుంతచ్చన్ కొడుకైన కన్నన్ను ఏం చేస్తాడంటే దీనికి ఒక పరిష్కార మార్గాన్ని ఆలోచిస్తాడు. ఆలోచించి తను ఆ బొమ్మకు పక్కనే ఇంకో బొమ్మను తయారు చేసి పెడతాడు. అంటే ఇప్పుడు ఆ వంతెనకి తూర్పు భాగాన రెండు బొమ్మలు ఉన్నాయి. ఒకటి తండ్రి పెరుంతచ్చన్ చేసిన బొమ్మ, అది నీళ్లు పుక్కిలించి వస్తుంది. రెండో బొమ్మ పెరుంతచ్చన్ కొడుకు చేసిన బొమ్మ. ఈ రెండో బొమ్మ, ఈ కన్నం తయారు చేసిన బొమ్మ ఏం చేస్తుందంటే వాళ్ళ తండ్రి చేసిన బొమ్మ పుక్కిలించి నీళ్లు ఊసినట్లు ఊసే సమయానికి ఈ బొమ్మ వెళ్ళి దానికి లెంప మీద కొడుద్ది. ఆ లెంపకాయ ఎప్పుడైతే కొడద్దో దాని దిశ మారిపోద్ది. దిశ మారిపోతే ఆ నీళ్లు ఈ వంతెన మీద వెళ్ళే ప్రయాణికుల మీద పడకుండా ఆ నదిలోకి వెళ్ళి పడుతూ ఉంటాయి. దాంతో దారి వెంట వెళ్ళే బాటసారులకి బట్టలు తడవకుండా వంతెన దాటడానికి వీలవుతుందన్నమాట. అందరూ కూడా కన్నన్ని మెచ్చుకుంటారు. కానీ దాన్ని పెరుంతచ్చను అవమానంగా భావిస్తాడు. అంటే ఆ రెండో బొమ్మ చేసి తన కొడుకు తనని ఇన్సల్ట్ చేశాడు అన్నట్టుగా అతను భావిస్తాడు. ఇంకో కథ ఏంటంటే, ఒకరోజు పెరుంతచ్చన్ను ఒక ఊరి నుంచి ఇంకో ఊరు వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉంటే దారిలో ఒక చాట ఒక గుడి యొక్క నిర్మాణం జరుగుతూ ఉంటుంది. దాంట్లో కొందరు వడ్రంగ పని వాళ్ళు, శిల్పులు పనిచేస్తూ ఉంటారు. ఆ పక్క నుంచి వెళ్తూ అక్కడ ఉన్న పొయ్యి దొంగ మీద కూర్చుని వాళ్ళు ఏం చేస్తున్నారా, ఎట్లా చేస్తున్నారా అంటూ ఇతను గమనిస్తాడు పెరుంతచ్చన్ను. ఆ వడ్రంగ వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ పోతారు. కానీ అక్కడ కూర్చున్న పెరుంతచ్చన్ గురించి ఏం పట్టించుకోరు. కొంతసేపు అయిన తర్వాత వాళ్ళు ఆ పని ఆఫ్ చేసి అక్కడి నుంచి అన్నం తినటానికి లేచి వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏం చేస్తాడంటే పెరుంతచ్చను, నేను పెద్ద మేస్త్రిని, నాలాంటి వ్యక్తిని కూడా వీళ్ళు గమనించినట్లుగా ఇక్కడ కూర్చుని వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, వీళ్ళకి ఏదన్నా చిన్న గుణపాఠం చెప్పాలి అని అనుకుని వాళ్ళు భోజనానికి వెళ్ళారు కాబట్టి ఒక సూది మేకు తీసుకుని ఆ దొంగల మీద గీతలు గీస్తాడు. దొంగల మీద గీతలు గీసిన తర్వాత మళ్ళా భోజనం ముగించుకుని ఆ వడ్రంగ పని వాళ్ళు వస్తారు. వచ్చేటప్పటికి ఆ దొంగల మీద ఉన్న గీతలు వాళ్ళ యొక్క మూతసిర్రి, మలయాళంలో మూతసిర్రి అంటే మనం మేస్త్రి అంటాం కదా, అలా ఆ మేస్త్రి గీసుంటాడు అని చెప్పి అనుకుని దాని ప్రకారం ఆ దొంగలకి కన్నాలు అవి చేసి ఎట్లా బిగించాలో ఆలోచిస్తూ ఉంటారు. కానీ వీళ్ళు చేసిన ప్రకారం ఆ దొంగలు ఒకదాంట్లో ఒకటి సెట్ కావు. ఇదంతా ఏదో గందరగోళంగా ఉందే, ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పేసి ఆ వడ్రంగ మేస్త్రులు అనుకుంటూ ఉంటారు. అంతలోకి పెరుంతచ్చను అటుగా మళ్ళా వస్తాడు. తన పని ముగించుకుని తిరిగి వెళ్తూ వెళ్తూ వస్తాడు. పెరుంతచ్చన్తో పాటు తన కొడుకు కన్నన్ కూడా ఉంటాడు. ఇద్దరు కలిసి అలా తిరిగి వచ్చేటప్పటికి వీళ్ళంతా కన్ఫ్యూజింగ్ స్టేట్ ఆఫ్ మైండ్లో ఉంటారు. ఏం చేయాలో అర్థం కాదు, ఒక దాంట్లో ఒకటి దూరతం లేదు. అంచేత వాటిని మళ్ళా చెక్కాలా ఏం చేయాలని తర్జన భర్జనలు పడుతూ ఉంటారు. వాళ్ళు అలా కొంత దూరంలో కూర్చుని తర్జన భర్జనలు పడుతూ ఉంటే పెరుంతచ్చన్ను పెద్ద దూలం పైకెక్కి ఈ వాసాలన్నింటినీ దాంట్లోకి గుచ్చి తన సుత్తితో నాలుగు దెబ్బలు కొట్టేటప్పటికి అన్నీ కూడా సెట్ అయిపోతాయి. అవి అలా సెట్ అయిపోయేటప్పటికి వీళ్ళు ఆశ్చర్యపోతారు. గబగబా వచ్చి పెరుంతచ్చన్ గురించి తెలుసుకుని, అయ్యా మా అపరాధాన్ని మన్నించండి, మేము మిమ్మల్ని గుర్తించలేకపోయాము, అంచేత మమ్మల్ని మన్నించండి, మేము కావాలని చేసిన తప్పు కాదు అని చెప్పేసి అతన్ని వేడుకుంటారు. అప్పుడు పెరుంతచ్చను బయలుదేరి వెళ్తూ వెళ్తూ కొడుకుని అడుగుతాడు, నేను చేసిన ఆ పని నువ్వు గమనించావా, అది ఎలా చేయాలో చూసావా అని అంటాడు. నేను మీరు చేస్తున్నప్పుడే చూశాను, నేను గమనించాను, నేను నేర్చుకున్నాను అది అని చెప్తాడు పెరుంతచ్చిన కొడుకు అయిన కన్నన్. తర్వాత ఇంకా కొన్నాళ్ళు మళ్ళా అంటే కొన్ని రోజులు అక్కడికి వచ్చి ఆ వడ్రంగ మేస్త్రులకి మంచి దిశానిర్దేశం చేసి చక్కగా ఆ గుడి నిర్మాణాన్ని పూర్తయ్యేటట్టుగా పెరుంతచ్చను, పెరుంతచ్చను కొడుకైన కన్నన్ను సహకరిస్తారు. ఇలా కాలం గడుస్తూ ఉంటుంది. పెరుంతచ్చనికి తన కొడుకైన కన్నన్ మీద అసూయాభావం పెరుగుతూ వస్తుంది. ఎందుకంటే కన్నన్ని అందరూ కూడా మెచ్చుకుంటూ ఉంటారు. రోజు రోజుకి అతను పొగిడేవాళ్ళు ఎక్కువైపోతూ ఉంటారు. తన కొడుకు తనను మించిపోయాడు అని అతనికి అసూయ కలుగుతుంది. సాధారణంగా అయితే తండ్రిని మించిన తనయుడు అంటే తండ్రిని మించి కొడుకు ఏదైనా విద్య నేర్చుకోగలిగితే అటువంటి కొడుకుని చూసి తండ్రి గర్వపడతాడు. కానీ పెరుంతచ్చనికి మాత్రం తన కొడుకు మీద రోజు రోజుకి అసూయ పెరిగిపోతుంది. ఓసారి ఒక గుడికి వాళ్ళు పని చేస్తూ ఉంటారు, అంటే గుడి నిర్మిస్తూ ఉంటారు. ఆ గుడికి ప్రధానమైన దూలం పైకి ఎక్కి ఆ దూలం మీద ఉండి పెరుంతచ్చని పనిచేస్తుంటాడు.
ఆ దూలం కింద కూర్చుని పెరుంతచ్చన్ కొడుకైన కన్నన్ పని చేస్తూ ఉంటాడు. అది అనుకోకుండా పెరుంతచ్చన్ ఒకసారి కిందకు చూస్తాడు, కొడుకు పనిచేస్తున్నాడు అనుకుంటాడు. పై దూలం పైన పనిచేస్తున్న పెరుంతచ్చను చేతిలోని ఉలి పొరపాటున జారి కింద ఉన్న తన కొడుకు మెడ మీద పడుతుంది. వెంటనే అక్కడికక్కడే కొడుకైన కన్నన్ చనిపోతాడు. చాలామంది ఇది పెరుంతచ్చనికి కొడుకు మీద అసూయ పెరిగిపోవటం వల్ల కావాలనే కొడుకుని చంపుతాకి పైనుంచి ఆ ఉలిని ఆ విధంగా వదిలేశాడు, అంచేత పిల్లోడు చనిపోయాడని చెప్పేసి అంటూ ఉంటారు. కానీ నిజమేంటన్నది ఎవరికీ తెలియదు. తండ్రి కొడుకుని చంపుకుంటాడా అన్నది మనం అందరం కూడా గ్రహించాలి. ఒకసారి ఏమవుతుందంటే పెరుంతచ్చను తన సొంత గ్రామంలోని నంబూద్రీల కోరిక ప్రకారం ఒక గుడిని కట్టడానికి అంగీకరిస్తాడు. అసలు ఆ గుడిని ఎలా కట్టాలి, అందులో ఏ దేవుడిని పెట్టాలి, ఇలాంటి విషయాలు వాళ్ళు ఏమీ చెప్పరు. ఇతను అడగడు. పని మొదలు పెట్టమంటారు, మొదలు పెడతాడు. ఆ గుడి యొక్క శ్రీకోవులి యొక్క ద్వారబంధం ఎలా ఉండాలి, దాని తలుపులు ఎలా ఉండాలి. శ్రీకోవిల్ అంటే మనం గర్భగుడి అంటాం కదా, దాన్ని శ్రీకోవిల్ అంటారు. ఆ గుడిలో ప్రతిష్టాపించడానికి ఒక విగ్రహాన్ని కూడా అతను చెక్కుతాడు. ఆ విగ్రహం ఎలా ఉండాలి ఏంటి ఇవన్నీ ఏమీ కూడా ఆ నంబూద్రీలు చెప్పరు. పూజారులు కూడా సందేహంలో పడిపోతారు. ఊరి పెద్దలైన నంబూద్రీలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనుల్లో చాలా బిజీగా ఉంటారు. ఈ పెరుంతచ్చను తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. మొత్తానికి ఆ గుడిని కంప్లీట్ చేసేస్తాడు. అయిన తర్వాత పెరుంతచ్చను ఆ గుడిలో విగ్రహాన్ని కూడా చక్కగా చెక్కుతాడు. తన పని పూర్తయిపోయింది, దాన్ని ఎప్పుడు ఎలా ప్రతిష్టాపన చేయాలి ఆ విగ్రహాన్ని, ఆ విగ్రహానికి ఏం పేరు పెట్టాలి, ఇవన్నీ అడుగుదామని పెరుంతచ్చను ఆ గ్రామం పెద్దల దగ్గరికి వెళ్తాడు. వెళ్తే వాళ్ళ మధ్యాహ్నం చక్కగా భోంచేసుకుని వాళ్ళ పడక గదిలో నిద్రపోతూ ఉంటారు. పెరుంతచ్చనికి వాళ్ళు నిద్రలో ఉండటం వల్ల సమాధానం చెప్పకుండా నిద్రలోనే అవడిక్కడా అంటారు. అవడిక్కడా అంటే మలయాళ భాషలో నువ్వు కూడా అక్కడ పడుకో అని అర్థం. వీళ్ళు నిద్రపోతున్నారు కాబట్టి అతను కూడా ఆ ఇంటి బయట పడుకోమని చెప్తారు. అలాగా గ్రామ పెద్ద అందరి దగ్గరికి వెళ్ళినా అందరూ కూడా తిని పడుకుని చక్కగా ఇతను అడిగిన దానికి ఏం సమాధానం చెప్పకుండా అవడెక్కడ అంటాడు, నువ్వు కూడా అక్కడ పడుకో అని చెప్పేసి. పెరుంతచ్చనికి కోపం వస్తుంది. వచ్చి అక్కడి నుంచి వచ్చి ఆ దేవుడికి అవడెక్కడని పేరు పెట్టేసి ఆ దేవుణ్ణి అక్కడ ప్రతిష్టాపన చేసేస్తాడు.
వాళ్ళు పడుకో పడుకో అని అన్నారు కాబట్టి దేవుణ్ణి కూడా కొంచెం పడుకునేటట్టుగా, అంటే శయన భంగిమలో కొంచెం వాలుగా అలా పడుకున్నట్లుగా ఉండేటట్లుగా ఆ విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసేస్తాడు పెరుంతచ్చన్. పెరుంతచ్చను తన కుమారుడు చనిపోయాక ఒకసారి తన పెద్దన్నగారైన మెలథోల్ అగ్నిహోత్రి దగ్గరికి వెళ్తాడు. అగ్నిహోత్రి అప్పుడు పూజలో ఉంటాడు. ఇంట్లోకి మాత్రం వెళ్ళకుండా వాకిట్లోనే ఉండి ఇతను ఎదురు చూస్తూ ఉంటాడు. ఎందుకంటే ప్రతి సంవత్సరం భీష్మాష్టమి రోజున, అంటే తన తల్లిదండ్రులకి వీళ్ళు శ్రాద్ధకర్మ పెట్టే రోజున మొత్తం ఈ పిల్లలు 11 మంది కలుస్తారు అని మనం ఇంతకుముందు కథలో చెప్పుకున్నాం. ఆ రోజు ఒక్కరోజే వాళ్ళు అగ్నిహోత్రి గారి ఇంటి లోపలికి వెళ్తారు. తర్వాత ఎప్పుడైనా ఏదైనా పని మీద పెద్దన్నగారైన అగ్నిహోత్రి ఇంటికి వెళ్తే లోపలికి వెళ్ళరు. ఎందుకంటే అగ్నిహోత్రి పెంపకం బ్రాహ్మల పెంపకం, వీళ్ళ పెంపకం శూద్రుల పెంపకం. అంచేత వీళ్ళు ఆ రోజుల్లో ఉన్న ఆచార వ్యవహారాలను బట్టి అగ్నిహోత్రి ఇంటి లోపలికి వెళ్ళే అవకాశం లేదు, వెళ్ళరు. వాళ్ళ తల్లిదండ్రులు శ్రాద్ధం రోజునే లోపలికి వెళ్ళి కూర్చుని ఆ శ్రాద్ధకర్మ అయిన తర్వాత భోజనం చేసి వచ్చేవారు. సరే, అగ్నిహోత్రి ఇంటికి వచ్చాడు కదా, అక్కడ అగ్నిహోత్రి గారు ఏం చేస్తున్నాడంటే సహస్రనామ పూజ చేస్తున్నాడు అంటాడు. అప్పుడు ఇతను ఖాళీగా కూర్చోకుండా అగ్నిహోత్రి ఇంటి బయట ఒక చిన్న గుంటను తవ్వుతాడు. అట్లా మళ్ళా కొంతసేపటికి మళ్ళీ అడిగితే ఆయన గణపతి హోమం చేస్తున్నాడు అంటాడు. ఇంకో గుంట తవ్వుతాడు. ఇట్లాగా అగ్నిహోత్రి మధ్యాహ్నం వరకు పూజలు చేస్తూనే ఉంటాడు. అలా రకరకాల దేవతలకి రకరకాల పూజలు చేస్తూ మధ్యాహ్నం దాకా పూజలు చేస్తాడు. ఈ పెరుంతచ్చన్ ఏం చేస్తాడంటే అడిగినప్పుడల్లా ఒక పూజ చేస్తున్నాడని చెప్తాడు కదా, అలా ఎన్నిసార్లు అడిగాడో ఎన్నిసార్లు చెప్పారో అన్ని గుంటలు అతను బయట తీస్తాడు. సరే, పూజ ముగించుకున్న తర్వాత మెలతోల అగ్నిహోత్రి బయటకు వచ్చి చూస్తాడు. తమ్ముడైన పెరుంతచ్చను తన కోసం అక్కడ వేచి చూస్తూ ఉంటాడు. అంచేత తమ్ముడిని కుశల ప్రశ్నలు అడిగిన తర్వాత ఆ వాకిట్లో ఉన్న గుంటలను చూస్తాడు. ఏంటి గుంటలు అని అడుగుతాడు. ఈ గుంటలు ఏమిటి అని ప్రశ్నిస్తాడు. ఇన్ని గుంటలు తవ్వినా ఒక గుంటలోనూ నీళ్లు తవ్వలేదు. ఇన్ని గుంటలు తవ్వే బదులుగా ఒక్క గుంట తవ్వుంటే మొత్తానికి నీళ్లు పడి ఉండేవి అని చెప్పేసి అంటాడు. అప్పుడు అగ్నిహోత్రికి అర్థమవుద్ది. తన తమ్ముడు మాటల్లోని వ్యంగ్యాన్ని అగ్నిహోత్రి గ్రహిస్తాడు. అవును, నువ్వు చెప్పింది నిజమే అంటాడు. అంటే రకరకాల దేవుళ్ళను పూజించే బదులు ఒక దేవుణ్ణి శ్రద్ధతో పూజిస్తే సరిపోతుందని అతని భావం. అప్పుడు అగ్నిహోత్రి అవును నిజమే అని చెప్పేసి అంటాడు. అని నువ్వు ఎన్ని గుంటలు తవ్వినా ఆ గుంటలన్నింటిలో కూడా నీళ్లు పడతాయి. కానీ తవ్వేవాళ్ళు దాన్ని చాలా శ్రద్ధతో నిరంతరం కృషి చేస్తే ఫలితం ఉంటుంది. అయినా కానీ అన్ని గుంటలకు నీరు ఒకే ఒక జల నుండి వస్తాయి అంటాడు.
అంటే అప్పుడు పెరుంతచ్చన్ కూడా అవును, గుంటలన్నిటికీ కూడా జల ఒకటే ఉంటుంది, నువ్వు చెప్పింది కూడా నిజమే అన్నయ్య అని చెప్పేసి పెరుంతచ్చను మెలత్వల్ అగ్నిహోత్రితో అంటాడు. అప్పుడు ఇద్దరి ముఖాల్లోనూ ఒక సన్నటి చిరునవ్వు మెరుస్తుంది. ఇది పెరుంతచ్చన్ యొక్క కథ. ఈ కథ ఇంతటితో సమాప్తం. మిత్రులందరికీ నమస్కారం. మీ ఆదిశేషు.